ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగుబాట 6, 10వ పాఠం త్రిజట స్వప్నం. పేజ్ నెంబర్ 82లో ఇవి చేయండి అని ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలను ఉక్తలేఖనం రాయండి. ఉపాధ్యాయులు కింది పదాలని డిక్టేషన్ చెప్పినప్పుడు లేదా ఉక్తలేఖనం చెప్పినప్పుడు మీరు తప్పు లేకుండా ఇవి రాయాలి ఈ పదాలని. ఇప్పుడు మనం ఆ పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. త్రిజట, త్రి జ ట త్రిజట. ఇంతి, ఇం తి ఇంతి, త్రిజట ఇంతి. ద్వీపము, దీ వావత్తు ద్వీప ము ద్వీపము. ఉజ్వల, ఉ జ జాకి జావత్తు ఉజ్జ అయింది ఇక్కడికి. దీనికి వావత్తు ఉజ్వల, పక్కనే లా, ద్వీపము ఉజ్వల. పవనసుతుడు, పవన పవన సుతుడు సుతుడు పవనసుతుడు. హనుమంతుడు, హ ను మంతుడు మం తు డు హనుమంతుడు. రావణేశ్వరుడు, రా వ ణే స్వ సాకి వావత్తు రావణేశ్వరు డు రావణేశ్వరుడు. శుద్ధాత్ముడు, సు దా సుధా ఒత్తుధావత్తు శుద్ధాత్ము తూకి మావత్తు శుద్ధాత్ముడు శుద్ధాత్ముడు. శుభసూచకం, శుభ సూచకం సూచ కం శుభసూచకం శుభసూచకం. సాంత్వనం, సా సాం త్వ తాకి వావత్తు సాంత్వనం సాంత్వనం. శ్రీరాముడు, శ్రీ రా ము డు శ్రీరాముడు.
కోటీరము. కో టీ ర ము కోటీరము. సిద్ధాంతము. సి దా దావత్తు సిద్ధ సిద్ధాం తం సిద్ధాంతం. ఉరుగతి. ఉ రు గ తి ఉరుగతి. ఇమ్ముగా. ఈ ము ఇము ఇమ్ము గ ఇమ్ముగా. ధనుజులు. ధను జు ధనుజులు ధనుజులు. రాఘవుడు. రా ఘ రాఘ వు డు రాఘవుడు. అబ్ది. ఆ బి అబి, దీనికి ఒత్తుధా ఒత్తిస్తే అబ్ది. ఇవి ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు. వీటిని మనం చదువుతూ రెడీ నేర్చుకున్నాం. ఉపాధ్యాయులు డిక్టేషన్ చెప్పినప్పుడు అంటే ఉక్తలేఖనం చెప్పినప్పుడు ఈ పదాల మీరు తప్పు లేకుండా రాయండి.